అందరికీ నమస్కారం. బీసీ సమాజ్ ఆధ్వర్యంలో బీసీల కులాల ఆత్మీయ సమ్మేళనం ఇక్కడ జరగడం జరిగింది. నా పేరు శేఖర్, బీసీ సమాజ్ దేవరకద్ర నిర్వ నియోజకవర్గం అసెంబ్లీ కన్వీనర్గా పనిచేస్తున్నాను. అయితే ఇక్కడ కౌకుంట్ల మండలంలో తొలిమెట్టుగా విజయంగా భావిస్తున్నాం. ఎందుకంటే మొట్టమొదటిసారిగా బీసీ కులాలను ఒక చలనం అనేది కలిగింది. ఎందుకంటే ఇక్కడ వచ్చేసిన వివిధ కులాలు అంటే అన్ని కులాలు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ కులాలు అన్నీ కలుపుకొని ఈరోజు ఇక్కడ ఒక సమ్మేళన అంటే ఆత్మీయ సమ్మేళన అంటే అందరూతో చర్చించి రేపు జరగబోయే ఎలక్షన్లో స్థానిక సంస్థల్లో కానీ మరియు అసెంబ్లీ ఎలక్షన్లో జరిగే కానీ ఎప్పుడైనా మనం బీసీలకు ఒక ప్రాధాన్యత అనేది ఉండాలి. దేవరకద్రలో ఇప్పటి వరకు పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి ఇప్పటి వరకు ఒక అసెంబ్లీకి ఒక బీసీ నాయకుడు ఇప్పటి వరకు కోలలేదు. అంటే రెండు వేల తొమ్మిది స్టార్ట్ అయింది దేవరకద్ర. అంతకన్నా ముందు నుంచి ఆత్మకూరు కానీ అమరచింత ఉన్నప్పుడు కూడా ఒక బీసీ ఎమ్మెల్యే కానీ ఎవరు లేకపోయారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిది ఆ టైంలో అసెంబ్లీలో కానీ ఖచ్చితంగా బీసీ సమాజ్ ఊరు ఊరు వాడ వాడ గల్లీ గల్లీ తిరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళని ఏం చేయాలనేది అగ్రవర్ణ కులాల్లో కూడా వాళ్ళు కొంతమంది అమాయకులు ఉన్నారు. కొంతమంది డబ్బున్న నాయకులతోన మనం పనిచేస్తున్నా కూడా మనం ఎదుగుతుంటే మన ఇప్పుడు అన్న పెద్ద పెద్ద ఎంపీటీసీలు కానీ ఇంకా ఇంకా ఎంతో మంది నాయకులు ఇక్కడ చెప్పిన విషయాలు ఏంటంటే మనం ఎదుగుతుంటే మనోడు మనోడిని కిందికి దొబ్బడం లాగడం జరుగుతుంది. కొంతమంది మన బీసీలు కూడా ఎదుగుతున్న సందర్భంలో వాళ్ళకు సపోర్ట్ చేయాలి కానీ రాజకీయ పరంగా వాళ్ళు ఎన్ని రాజకీయ పరంగా ఉన్నా ఏం లేకున్నా వాళ్ళని ప్రజలను మభ్యపెట్టే విధంగా చేస్తారు. అంటే ఈ కులాలు అరే ఈ కులానికి ఇన్ని ఓట్లు, ఈ కులానికి అంటే నాకు తెలిసింది ఏముందంటే దేవరకద్రలో రెండు రెండు లక్షల పైచీలకు ఓట్లు ఉన్నాయి. దాంట్లో బీసీలకు ఒక ముదిరాజు ఒక సాగర్సులు మాత్రం ఇక్కడ ఎక్కువ శాతం ఓట్లు ఉన్నాయి. వాళ్ళు తలుచుకున్న మిగతా అంటే అన్ని కులాలు కలుపుకొని ఒక బీసీ ఎమ్మెల్యేగా చేయడమే రెండు వేల ఎనిమిది ఇరవై ఎనిమిదిలో ఖచ్చితంగా వాళ్ళని చేస్తాం. ఇంకొకటి మండలాల వారీగా ఇక్కడ మండలాలు ఎనిమిది మండలాలు ఉన్నాయి. ఆ ఎనిమిది మండలాల్లో ఇదే విధంగా మీ ఈ కౌకుంట్ల మండలం ఒక ఉదాహరణ. ఈ రోజు మాకు సంతోషంగా ఉంది బీసీ సమాజ్. ఎందుకంటే ప్రతి ఊళ్ళో ఈ విధంగా ఉండాలి. మండలంలో హెడ్ క్వార్టర్లో ఒక మీటింగ్ పెట్టుకున్నాం, వాళ్ళకు చలనం కలుగుతుంది. అగ్రవర్ణ కులాలకు ఎవరైతే మనల్ని వాడుకొని వదిలేస్తున్నారో వాళ్ళకు చలనం, అరే పలానా ఊళ్ళో ఇదా విధంగా జరుగుతుందంటే ఇంకా ఎన్నో మీటింగ్లు పెట్టుకుంటారు, ఏమేమి చేస్తారు అనేది వాళ్ళు భయంగ్రతులు అవుతారు ఖచ్చితంగా. వాళ్ళకి ఎప్పటికైనా ఏ విధంగా ఉన్నా మనకు తోడు అవసరం. వాళ్ళకు సీట్లు మావే, ఓట్లు మావే, ఖచ్చితంగా గెలిచి తీరుతాం. ఈసారి స్థానిక సంస్థల్లో కానీ రిజర్వేషన్లు ఉన్నా ఏమున్నా మన బీసీలని ముందుగా అంటే కొంతమంది గౌడ్స నాయకులు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఎంతమంది ఉన్నా వాళ్ళకి సపోర్ట్ చేద్దాం. మనం ఏమున్నా ఎస్సీ ఉన్నా కూడా మనకు వాళ్ళకి సపోర్ట్ చేద్దాం. మైనార్టీలోకి వచ్చిన ఏ రిజర్వేషన్ల పరంగా వచ్చినా కూడా వాళ్ళకు ఎదగనీకే ముందగలికి తీసుకెళ్ళి వాళ్ళు గెలిపించే విధంగా చేసినామంటే వార్డు నెంబర్ స్థాయి నుంచి సర్పంచ్ స్థాయి నుంచి జడ్పీ స్థాయి నుంచి ఎంపీ ఎంపీటీసీల వరకు ఎప్పటికున్నా వాళ్ళు బీసీలు మనల్ని అనుగదొక్కుతూనే ఉన్నారు. అంటే అగ్రవర్ణాలు అనుగదొక్కుతూనే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ మాట ఏంటంటే అన్న ఒక మాట చెప్తాడు, అరే ఇట్లా అయింది ఏమో భయ్ మనకు ఏమైనా కూడా కులానికి సంబంధించిన మీ కులాల్లో ఇటువంటి ఈ కులాల్లో ఇటువంటి ఎవరైతే అధికారంగా మంచిగా వెళ్ళి అక్కడ పోయి నాలుగు మాటలు మాట్లాడంటే ఫస్ట్ ఆయన అతను పట్టుకురండి, అతనికి ఏం కావాలి, ఏం జీతం, ఫస్ట్ నీ చూసుకో భయ్, నీ కులాన్ని ఉంటే తర్వాత నీకేం కావాలి, ఇట్లా అనుభవాలతో వాడిని అణగదొక్కడం తప్ప ఏం లేదు. దాన్ని బట్టి ఈసారి అయితే ఖచ్చితంగా స్థానిక సంస్థలు కానీ ఎంపీటీసీలు జెడ్పీసీల స్థానంలో కానీ ఎవరైనా మన బీసీలు ఉంటే ఖచ్చితంగా వాళ్ళని ముందుకు వెళ్ళి సపోర్ట్ చేద్దాం. ఈసారి బీసీ సమాజంలో ఊరు ఊరు మండల స్థాయి కానీ జిల్లా స్థాయిలో కానీ ప్రజెంట్గా అయితే మేము మాకు తెలిసిన సర్వే ప్రకారంగా దేవరకద్రలో ఖచ్చితంగా ఈసారి బీసీ ఎమ్మెల్యే అవుతాడు, ఖచ్చితంగా అవుతాడు. ఎవరైనా కానీ ఎంత మంచి నాయకుడు ఉన్నా పర్వాలేదు, ప్రజలకు సేవ చేసిన వాడు ఎప్పుడైనా గెలిపి ఉంటాడు, జనాలకు సేవ చేసిన వాడు మదిలో ఉంటాడు. వాళ్ళకి ఆ వేరే పార్టీలు వచ్చినా కూడా ఎన్ని పార్టీలు వచ్చినా కూడా బీసీ క్యాండిడేట్కి సపోర్ట్ చేద్దాం చేద్దాం అంటే మొన్న నాకు ఒకటి మొన్న ఉదా ఏముంది, కురుమూర్తి స్వామి దేవస్థానంలో కూడా ఒక అగ్రవర్ణాలకే ఒక చైర్మన్ పదవి ఇచ్చారు. అంటే ఇంతమంది అరవై శాతం జనాభా ఉన్నాం మన దేవరకద్రలో, దాదాపు అరవై శాతం జనాభా ఉన్నా అంటే మొత్తం కలుపుకొని చాలా మంది ఉన్నారు. ఒక బీసీలు కానీ ఎస్సీలు మొత్తం కానీ నేను చూసిన ప్రకారంగా రెండు లక్షల పైచీలకి మనమే ఒక ఒక లక్ష యాభై ఓట్లు మనమే ఉన్నాయి. మనం ఎందుకు గెలుస్తలేం? ఏమైంది అంటే మనలో మన లోపం ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు సమన్వయ పాలన చేయకుండా ఏం జరిగినా మనం ఈసారి అయితే ఖచ్చితంగా దేవరకద్రలో ఏ పార్టీకి వెళ్ళైనా ఏ ఉన్నా పార్టీలు ఇక్కడ అతీతం, కులాలకు మాత్రమే. పార్టీలు ఏవైనా ఉండకొక్కో ఎవడన్నా మనకున్న మంచి నాయకుడు ఉంటే చాలు, ప్రజలకు సేవ చేసే నాయకుడు కావాలి అంతే. అంటే బీసీ కులాలను కానీ మైనార్టీ ఎస్సీ ఎస్టీలను మొత్తం కలుపుకొని నాయకుడే ఉండాలి. అట్లని వాళ్ళకు సపోర్ట్ చేద్దాం ఖచ్చితంగా. ఈసారి భారీ ఎత్తున ఎనిమిది మండలాల వైజ్గా మీటింగ్లు పెట్టుకుంటాం, ఖచ్చితంగా చేస్తాం. ఒక భారీ ఎత్తున బహిరంగ సభ కూడా ఉంటుందని మేము భావిస్తున్నాం. అందరికీ నమస్కారం.